Tdp అధికారంలోకి రాగానే బీసీలను ఆదుకుంటామని Tdp పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని అన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోవెలమూడి మాట్లాడారు. రాష్ట్ర బడ్జెట్లో పన్నుల బాదుడు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని విమర్శించారు. Ycp అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పులమయంగా మారిందని, జగన్ బటన్ నొక్కిన స్కీములన్నీ స్కాములే అని విమర్శించారు.
అంకెల గారితో కూడిన ఒక బడ్జెట్ని శాసనసభలో ప్రవేశపెట్టాడు. చూస్తూ ఉంటే అంచనాలేమో కొండంత, ఖర్చులేమో పిసరంత. అతను అంచనాలకి ఖర్చులకి సంబంధం లేకుండా, ఎటువంటి పోకడ లేకుండా ఈ బడ్జెట్ పెట్టాడు. అంతకుముందు 13,000 కోట్లు రెవెన్యూ లోటు ఉండేది, దాన్నే 44,000 కోట్లకు పెంచాడు. అట్లాగే ద్రవ్యోల్బణం లోటు 35,000 కోట్ల నుంచి 60,000 కోట్లకు పెంచాడు. పన్నులు బాదుడు తప్ప ఈ బడ్జెట్లో కొత్తగా ప్రజలకి మేలు జరిగే అంశాలు ఏమీ లేవు. అట్లాగే ప్రస్తుతం ఏపీ అప్పులు 11.58 లక్షల కోట్లుంది. అట్లాగే మద్యం బాండ్లు 16,000 కోట్లు, కార్పొరేషన్ హామీలు 1,00,010 కోట్లు, కార్పొరేషన్ తనఖాలు 94,000 కోట్లు, డిస్కం బకాయిలు 27,284 కోట్లు, కాంట్రాక్టులు అయితే పెండింగ్ బిల్లు 95,400 కోట్లు. అసలు ఈ కాంట్రాక్టులు ఇంకేం పని చేస్తారు? వాళ్ళు దివాలా తీసి వెళ్ళిపోతారు ఈ రాష్ట్రం నుంచి. ఎందుకంటే వడ్డీలకి వడ్డీలు పెరిగి వాళ్ళు ఎక్కడో తీసుకొచ్చి ఈ వర్కులు చేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి బిల్లు ఇస్తాడని చెప్పి ఆశలు పడి టెండర్లు వేస్తారు. చివరికి వాళ్ళు ఉనికి కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో కాంట్రాక్టులు అందరూ ఉక్కరు బిక్కరైపోయి వాళ్ళందరూ ఇట్లాంటి ప్రభుత్వం నుంచి డబ్బులు విడుదల కాకపోతే ఈ దివాలా తీయటం ఖాయం. అట్లాగే Yscrcp హయాంలో రెట్టింపైన ఏపీ అప్పులు 219లో Tdp తీసుకున్న దానికంటే 4 రెట్లు అప్పు పెంచాడు. అప్పుల AndhraPradesh గా ఏపీని మార్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది. అట్లాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెంచాడు, విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచాడు. ప్రతి దాని మీద పన్నులు కానీ, ధరలు కానీ, చెత్త పన్నులు కానీ, మున్సిపల్ ట్యాక్సులు కానీ విపరీతంగా పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి చెందింది. మీరు ఈ రాజేంద్రనాథ్ రెడ్డి బుగ్గన ఆర్థిక మంత్రి ఏదో పెద్ద ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మేలు జరిగే విధంగా నేను బడ్జెట్ ప్రవేశపెట్టానని చెప్పి నిన్న వాళ్ళ బడ్జెట్ నన్ను దెబ్బకి వాళ్ళ కోరం కాకుండా పోయింది పొద్దున్న అసెంబ్లీ. మీరు కూడా మీడియా సోదరులు చూసుంటారు.